పాండురాజు మరణం తర్వాత పాండవులు కుంతీదేవి అరణ్య ఆశ్రమం నుండి వస్తున్న సమయం గదా, అప్పుడు ఆకాశం నుండి స్వాగతం అన్నారట. అంటే ఇది ఎవరు పలికినట్టు?
ఇది చాలా గంభీరమైన సందర్భం. శ్లోకం అర్థమేంటంటే, ఓ పాండుపుత్రులకు అన్ని దిక్కుల నుండి స్వాగతం. మీ సంతతిని మేము చూస్తున్నాం. స్వాగతం అనే మాటలు అంతటా సర్వశః వినబడ్డాయి. ఇక్కడ అంతటా అంటే కేవలం భూమిమీద నాలుగు దిక్కులే కాదు.
ఓ!
ఇది ఒక విశ్వ ఆమోదం అన్మాట. అంటే అదృశ్యంగా ఉన్న దేవతలు, ఋషులు, మిగతా దివ్యశక్తులు కూడా పాండవుల ధర్మాన్ని, వాళ్ల పెంపకాన్ని గమనించి వారిని సింహాసనానికి అంటే భవిష్యత్తుకి సరైన వారసులుగా అంగీకరిస్తున్నారు అని.
గమనించి
ఇది వాళ్ల రాకకి ఒక ఆధ్యాత్మిక అనుమతి, ఒక దైవిక ముద్రలాంటిది.
అంటే వాళ్లు పడిన కష్టాలు, ఆశ్రమవాసం ఇవన్నీ వృధా పోలేదు. వాళ్ళ ధర్మనిరతిని.